ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో భారీ సంఖ్యలో వైయస్సార్సీపీని వీడి టీడీపీలోకి చేరుతున్న ప్రముఖ నాయకులు, కార్యకర్తలు. బద్వేల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే విజయమ్మ నాయకత్వంపై నమ్మకం ఉంచి యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ టీడీపీ అభ్యర్థి బొజ్జ రోషన్న గెలుపే లక్ష్యంగా పలు మండలాలలో ప్రముఖ వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. అందులో భాగంగా మంగళవారం అట్లూరు మండలంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో మంచూరు సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సుమారు 400 కుటుంబాలు టీడీపీ పార్టీలోకి చేరారు. వీరిలో అట్లూరు ఎంపీపీ పోతప్పి రమాదేవి, ప్రముఖ వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిరెడ్డి రెడ్డయ్యారెడ్డి మరియు అట్లూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కోటపాటి పెంచలయ్య, వరదరాజు పల్లి వైకాపా నాయకుడు బ్రహ్మదండు శ్రీనివాసులు, బత్తని వెంకటయ్యలను మాజీ ఎమ్మెల్యే విజయమ్మ సహకారంతో యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి హాజరై అశేష జనవాహిని మధ్య వైసీపీ నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు తెలుగుదేశం కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా రితీష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అట్లూరు మండల ప్రాంతంలో ఎంతో వెనుకబడిపోయిందని, గత 15 సంవత్సరాలుగా ప్రజలు అనేక సమస్యలతో సతమవుతున్నారని, నియోజకవర్గ అభివృద్ధి కోసం పార్టీలో చేరిన నాయకులను, కార్యకర్తలను ఆయన అభినందించారు. అందరం కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు రావాలని, మన నియోజకవర్గంలో బొజ్జ రోషన్నని గెలిపించి అభివృద్ధి బాటలో వేయాలని ప్రజలను, పార్టీ కార్యకర్తలను ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు పి మల్లికార్జున్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, బోవిల నందగోపాల్ రెడ్డి, రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పార్వతీపురం ఎల్లయ్య.
నాగిపోకు చిన్న.
ఒడిదుడుకులను మరి సరిచేసి ఇంతవరకు పార్టీని నడిపించుకుంటూ మరి మేడం గారు, చివరగా వారి వారసుడుగా రితీష్ అన్న గారు ప్రజల కష్టాలను చూసి ఆయన కూడా చలించిపోయి పాదయాత్ర చేసి ప్రజల కష్ట నష్టాలను తెలుసుకొని మన గవర్నమెంట్ వస్తేనే 100 రోజుల్లో వారి కష్టాల నష్టాలని తీరుస్తారని మీ అందరికీ హామీ ఇవ్వడం మనందరికీ తెలిసిందే. ప్రజలారా, సోదరులారా గమనించండి, ఈరోజు ఎంతో మంది మన పార్టీలో చేరినందుకు వారందరికీ స్వాగతం పలుకుతూ మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి మీరు రావడము మన పార్టీకి ఎంతో బలంగా ఉంది. బలపడి ఉన్నాము, ధైర్యం చెందినాము. మనమందరం కలిసి ఇన్ని ఇన్ని ప్రజాహిత కార్యక్రమాలు చేసిన మన నాయకులకు ఈ ప్రజల రక్తం పీల్చుకొని ప్రజలను అష్టకష్టాలు పాలు చేస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం తిరిగి వచ్చిందా లేదా? వచ్చినట్టు అందరికీ కనిపిస్తుంది. ఈరోజు దాదాపు మీరందరూ చూశారు, రెడ్డి అన్న ఆధ్వర్యంలో మరియు ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఇన్ని కుటుంబాలు ప్రభుత్వం పట్ల అసహ్యం వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం ఎంతో మంచి సందేశం అని మీ అందరికీ సభాపూర్వంగా చెప్తున్నాను. ఈరోజు అవినీతి మరియు అక్రమాలు ఇవన్నిటినీ వేలెత్తి చూపించే పరిస్థితికి వచ్చింది. మీకు ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు, ఈ గ్యారంటీలకి ప్రజలు కూడా మారారు, రాజకీయాలు మారాయి. మీ అందరికి ఒకటే సందేశం, ఈరోజు ఇంత మార్పుకి ఈ మండలంలో వచ్చిందంటే మీరందరు గమనించాల్సిన అవసరం ఉంది. అందుకే మీ అందరికి ఒక మాట, ఈరోజు బద్వేల్ గెలుస్తుంది, మీ అందరికీ చెప్తున్నా. ప్రజలందరూ ఇక్కడ మార్పు కోసం ముందుకొచ్చారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోబోతున్నారు మరియు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని నిలబెట్టుకొని ముఖ్యమంత్రిగా చూడాలనేదే ఇక్కడ సంకల్పంగా అందరు చూస్తున్నారు. ఆనాడు మీకు ఒకటి చెప్తున్నా, ఆనాడు 300 పైబడి కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒకటే ప్రజల్లో తిరిగినప్పుడు వాళ్ళ కష్ట నష్టాలు, రైతన్న కష్ట నష్టాలు, మరియు ఈ రోజు ఇక్కడ ఉన్న యువకుల నిరుద్యోగ సమస్యలు ఇవన్నీ దగ్గరగా చూశాను. ఆ రోజు నేను ఒక్కటే చెప్పాను, ప్రభుత్వం వస్తుంది, బద్వేలు గెలుస్తుంది, మీ అందరికీ ఇంటింటికి 100 రోజుల్లో మీ అందరికీ మీ ఇల్లు తట్టి పథకాలు కానీ మీకు ఎక్కడ అన్యాయం జరిగిందో మీ గలంగా నిలబడతాను, మీ అందరికీ ఈ మీకు రావాల్సినటువన్నీ చేకూరుస్తానని సభాముఖంగా మళ్ళీ చెప్తున్నాను. ఆ రోజు ఇక్కడ ఉన్న అట్లూరు మండలంలో మీరు చూస్తే, అందుకే నేను కొన్ని విషయాలు అడగాలనుకుంటున్నా సభాపూర్వంగా. దేనికి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు సిద్ధం చెప్పాల్సింది. ఈ ఆర్ఎస్ చెక్ పోస్ట్ తీశారా? లేదు. దేనికి మీరు సిద్ధం? మద్యపాన నిషేధం చేశారా? దేనికి సిద్ధం? మరియు గేటు ఎత్తలేదు. ఈ రోజు చూస్తే తెలుగు గంగా ప్రాజెక్టుతో అన్ని చెరువులు నింపేదానికి సిద్ధమా మీరు అని ముందు ప్రజలు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎస్ వెంకటాపురంలో ఉంటే భూములు లేదు, వాళ్ళకి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మళ్ళీ వాళ్ళ కరెంటు పోలు ఇవ్వలేదు, మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇన్ని వాటికి మరియు ఇసుక మాఫియా, రౌడీ పాలన, భూ కబ్జాలు, ఇవన్నిటికీ మీరు సిద్ధమని మొహం చెప్తున్నా. మీరు ఇవన్నిటికీ సిద్ధమని చెప్తుంటే మేము ఎదురుదాడికి సంసిద్ధం అని చెప్పేదానికి రెడీగా ఉన్నాం. మీ అందరు చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే ప్రజలకు అందరికీ నేను ఒకటి కోరుతున్నా, మీ దగ్గరికి వచ్చిన నాయకులు, వైఎస్ఆర్ నాయకుల్ని మీరు దేనికి సిద్ధమయ్యా? మాకున్న దాంట్లో ఈ రోజు నిత్యావసరాల సరుకులు పెరిగాయి. మాకు ఈ బటన్ రెడ్డి ఈ చేతితో ఇచ్చి ఈ చేతితో తీసుకుంటున్నాడు, మీరు దేనికి సిద్ధమని అడగండి. ఈ రోజు మా పట్టగొట్టి మీరు పైన ఉన్నారు, మేము మీతో పాటి ప్రతి నాయకుడు కార్యకర్తలాగా మీకోసం పనిచేస్తున్నాం. ఈ రోజు ఇక్కడ నిలబడితే చిట్టీలు నిండిపోతున్నాయి. స్టేజ్ మీద నిలబడితే ప్రతి ఒక్కడు ఒక బాధ చెప్తాడు. హౌస్ సైట్లు అనేసి రజకులు చెప్తారు, లేదా బీసీ సోదరులు చెప్తారు. రోడ్లు లేవయ్యా, డ్రైనేజీలు కట్టలేదయ్యా, శ్మశాన వాటికలు కబ్జాలు అవుతున్నాయి, భూములు కోల్పోతున్నాం, ఇండ్లు కట్టుకోలేకపోతున్నాం అంటున్నారు. ఆఖరికి కువైట్ లో ఉన్న సోదరుడు కూడా మెసేజ్ చేస్తాడు, అయ్యా మా గోడల వినిపించుకునే నాదుడే లేడు అనేసి. ఈ రోజు నేను మీకు రావాల్సిన ల్యాండ్లు కానీ అన్ని ఇప్పించే బాధ్యత నాది. ఆ తర్వాత ఈరోజు సాగునీరు తాగునీరు మీద యుద్ధపూర్వంగా మీ అందరికి అందించే బాధ్యత నాది అని మీ అందరికి చెప్తున్నా. ఈ రోజు అట్లూరులో పెన్నా నది నుంచి నీళ్లు తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి కొలా ఇచ్చే బాధ్యత మాది. ఫ్లోరైడ్ సమస్య తీరుస్తా, ఈ ఫ్లోరైడ్ సమస్య తీర్చాల్సిన బాధ్యత ఉంది. ఈ రోజు ఇన్ని లెటర్లు మనం రాస్తే కనీసం ముందుకు రాలేదు ఈ వైసీపీ నాయకులు. అసలు అట్లూరు మండలానికి ఎప్పుడైనా నాయకులు మీ ఇంటికి వచ్చినారా?
ఈ వైసీపీ నాయకులు వచ్చారా? మీ అందరు గమనించాల్సిన అవసరం ఉంది. చీనీ రైతులకి వీళ్ళు కోల్డ్ స్టోరేజ్ కడతా అన్నారు, కట్టినారా? కట్టలేదు. చీనీ రైతులకి ఏం చేయలేదు. వేములూరు బ్రిడ్జ్ కట్టారా? వేములూరు బ్రిడ్జ్ కట్టలేదు. తెలుగు గంగా ప్రాజెక్టు కొలవలు మూడు పూర్తి చేసినారా? లేదు. తర్వాత మీరు అందుకే ఒకటే చెప్తున్నా, ఈ అవినీతి పాలన ముందుకు పోవాలా లేదా? ముందుకు పోవాలని ఎట్లా చెప్తావు? అవినీతి పాలన ముందుకు కాదు, వీళ్ళని కడగాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది. అందుకే మీ అందరికి ఒకటి చెప్తున్నా, బద్వేల్లో ప్రతి పంచాయతీ వారీగా తెలుగుదేశం క్యాడర్ బలోపేతం అవుతుంది. ఈ రోజు అట్లూరు మండలంలో మొదలు పెడితే ప్రతి పంచాయతీలో సమిష్టిగా కష్టపడుతున్నారు. ఈ కార్యకర్తలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సైనికుల్లాగా అందరూ కలిసికట్టుగా పోరాడుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రజలందరికీ కోరికలు చేస్తున్నారు. మీ అందరినీ గుండెల్లో గుర్తు పెట్టుకుంటా. అందుకే ఆ రోజు చెప్పాను, నాకు ఆర్తిచ్చిన అక్క చెల్లెలకు గాని, ఆదరించిన అన్నదమ్ములు గాని, లేదా తన తోడుబోడు అనేసి తన కొడుకులాగా చూసుకున్న అవ్వాతాతలు గాని, మీ అందరికి ఒకటే చెప్తున్నా, నాతో నడిచిన ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని గుర్తు పెట్టుకుంటా. మీ అందరినీ సగర్వంగా చెప్తున్నా, ఈ రోజు ఈ కుటుంబం ఒకటే అడుగుతుంది, సహాయం కోసం మీ ముందుకు వచ్చినాం. మీకు ఒకటి చెప్తున్నా, సహాయం కోసం మీ ముందుకు వచ్చాం. ఇక్కడ నిలబెట్టుకున్న అభ్యర్థి ఉన్నాడు, బొజ్జా రోసన్న గారు ఉన్నారు. మీ అందరు ఏం చేయాలా? సైకిల్ గుర్తుకు ఓటేసి, సైకిల్ గుర్తు ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ మండలంలో మొదలు పెడుతున్నాం. అందరూ.